అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి భారతంలో కొన్ని చేసుకుంటున్నా చెప్తున్నాను కదండి. ఇది పార్ట్ టూ త్రీ దీంతో అయిపోతుందండి. అది అక్కడ ఏమైందంటే అర్జునుడు తన కొడుకైన అభిమన్యుడిని పద్మవ్యూహంలో పంపించాడు. పంపించగానే అతను చాలా చక్కగా వెళ్ళిపోయాడు. అసలు ఇంతకుముందు ఏం జరిగిందంటే, సుభద్ర ప్రెగ్ ప్రెగ్నెంట్గా ఉండగా ఏమైందంటే అక్కడ అర్జునుడు చెప్తాడనమాట, అభిమన్యుడు పుట్టిన తర్వాత పెరిగాక ఎలాగా పద్మవ్యూహంలోకి వెళ్తాడు అని చెప్పేసరికి అక్కడ శ్రీకృష్ణుడు ప్రత్యక్షం అవుతాడు. అయ్యి పద్మవ్యూహంలోకి వెళ్ళడమే తప్ప రావడం గురించి చెప్పడనమాట. చెప్పకపోతే ఆ శిశువు కడుపులో ఉండి ఓకెడుతూ ఉంటుంది. అది విని శ్రీకృష్ణుడు దాన్ని ఆపేస్తాడు, చెప్పించడం ఆపేస్తాడు అనమాట. అందువల్ల అభిమన్యుడు చనిపోయాడు. పద్మవ్యూహంలో వెళ్ళడమే తప్ప రావడం తెలియకపోవడం వల్ల అతని జీవితము చివరాఖరు అయిపోయిందనమాట. అయితే ఇంతకుముందు జరిగిన దాంట్లోని అభిమన్యుడు కౌరవులతో చాలా చక్కగా పోరాడేశాడు. అతని పరాశక్తికి, అతని యొక్క పరాక్రమానికి కూడా ఎవ్వరు కూడా దగ్గర రాలేకపోయారనమాట. కర్ణుడు మొదకొంత అర్జున్ని చుట్టూ ముట్టేశారు. మొదట అతడి బాణం విరగొట్టేశారు. తర్వాత అతడి రథసారథిని, గుర్రాలను చంపేశారు. అయినా ఒంటరిగా నేలపై నిలిచి అభిమన్యుడు వాళ్ళందరినీ ఎదిరించేశాడు. చివరకు నేల మీద పడి ఉన్న రథచక్రం అందుకుని వాళ్లతో పోరాడాడు. దుశ్శాసన కొడుకు తప్పు మార్గంలో అభినందుడి దగ్గరికి అభిమన్యుడి దగ్గరికి దూసుకొచ్చాడు. ఆపై అభిమన్యుడితో తలపడ్డాడు. ఇద్దరు విపరీతంగా యుద్ధం చేశారు. చివరికి అభిమన్యుడు నేల పడిపోయాడు. కొడుకు మా మరణవార్త విన్న అర్జునుడు నిరాశ నిస్పృహలతో లోనయ్యాడు. ఆ స్థితిలో కృష్ణుడు మరొకసారి ఆయనకి చెప్పాడు జీవిత రహస్యాలన్నీ కూడా, జీవితంలోని మర్మాలన్నీ కూడా గ్రహించేసుకున్నాడు అర్జునుడు. అర్థాలను బోధించేశాడు శ్రీకృష్ణుడు. తర్వాత మామూలు స్థితికి వచ్చాడు. ఇంతకీ అభిమన్యుని చంపింది ఎవరంటే సైంధవుడు. సైంధవుడు అనేవాడు దుశ్శాసన కొడుకు అన్నమాట. అతను ఎలాగైనా చంపాలని అర్జునుడు ఒక పన్నాగం పన్నుకున్నాడు అనమాట. అయితే అర్జునుడు సైంధవుని మరుసటి రోజు సూర్యాస్తం లోపల చంపేస్తానని గట్టిగా ప్రతిజ్ఞ చేసేశాడు. విషయం తెలుసుకున్న ద్రోణుడు సైంధవుని నేను నిన్ను కాపాడుతానులే అని చెప్పాడు. అందుకోసం ద్రోణుడు శుచిముఖ వ్యూహాన్ని పన్నాడు. అందులోకి ప్రవేశించడము రెండో రోజు సూర్యాస్తమం లోపు అర్జునుడికి అసాధ్యమైందనమాట. అప్పటికే యుద్ధం మొదలై పద్నాలుగు రోజులైంది. ఆ రోజు సాయంత్రంలోపు సైంధవుడిని చంపకపోయినట్లయితే తన ప్రతిజ్ఞ నెరవేరడం కుదరదు. సైంధవుడికి సైంధవుడి జాడ మాత్రం తెలియలేదు. అప్పుడు పరిస్థితి తెలుసుకున్న శ్రీకృష్ణుడు తన మహిమతో కృత్రిమంగా చీకటి పడినట్టుగా చేయడంతోనే సమయం గడిచిందనుకుని సైంధవుడు బయటకు వచ్చాడు. అర్జునుడు వెంటనే పాశుపతాస్త్రాన్ని ప్రయోగించి సైంధవుడిని సంహరించేశాడు. అప్పటికే యుద్ధంలో భీష్మ, కర్ణ, అభిమన్యులతో పాటు చాలామంది చనిపోయారు. అంతమంది బంధువులను, సోదరులను మరణించడంతో దుర్యోధనునికి యుద్ధంలో ఆసక్తి పోయిందన్నమాట. దాంతో అతడు తనకు తెలిసిన వాయుస్తంభ విద్య ద్వారా ఒక సరస్సులోకి దాక్కున్నాడు దుర్యోధనుడు. పాండవులు దుర్యోధను కోసం అంతటా వెతికారు. చివరికి జలాశయం దగ్గర చేరుకున్నారు. అక్కడ పాండవులు బయటికి రమ్మని అతను రెచ్చగొట్టారు. దుర్యోధన, నువ్వు బయటకు వచ్చి ఎవరితోనైనా యుద్ధం చేసి గెలిచినట్లయితే నీ రాజ్యం నీకు ఇచ్చివేస్తాము అని ధర్మరాజు సవాలు విసిరాడు. దుర్యోధను బయటకు వచ్చి తన సమవుజ్జి అయిన భీముడిని ఎన్నుకుని అతనితో తలపడ్డాడు. ఇద్దరు విపరీతంగా యుద్ధం చేశారు. చివరికి కృష్ణుని సలహా మేరకు దుర్యోధన తొడలపై కొట్టడంతో దుర్యోధనుడు మరణించాడు. దాంతో పాండవులకి విజయం చేకూరింది. కౌరవ నాశనం జరిగింది. ధర్మరాజుని పట్టాభిషిక్తుని చేశారు. ఆ తర్వాత ధర్మరాజు ధర్మపాలనతోని చేసి విశేషమైన కీర్తి ప్రతిష్టను ఆర్జించి తన వంశం పేరుని నిలబెట్టుకున్నారు. చూసారా పిల్లలు ఎలా జరిగిందో కౌరవులకి పాండవులకి మధ్య యుద్ధము. ఒక్క కొన్ని రాజ్యాలు ఇచ్చుంటే వాళ్ళకి వీళ్ళకి గొడవ లేకపోయేది కదా. అలాగే అర్జునుడు కూడా చాలా బాధపడ్డాడు. నాకు ఈ రాజ్యం వద్దు, నాకు ఇది వద్దు, ఈ యుద్ధం వద్దు, తాతల్ని తండ్రుల్ని చంపేస్తున్నారు, ఎందుకు వచ్చింది అంటే శ్రీకృష్ణుడు భగవద్గీత ద్వారా అన్ని బోధించడం వల్ల అతనికి జ్ఞానోపదేశం అయ్యిందనమాట. తన కొడుకు పుట్ పోయినప్పుడు చనిపోయినప్పుడు కూడా శ్రీకృష్ణుడు గీతాపదేశం చేయడం వల్ల వాళ్ళకి అన్ని రకాలుగా కూడా విషయాలు తెలిసాయి. ఇంకా అది జరిగిపోయింది. కౌరవులందరినీ కూడా తుదముట్టిచ్చేశారు. పాండవులు రాజ్యాన్ని ఏలారు. ఎంతో రాజ్యపాలన ధర్మరాజు చాలా చక్కగా రాజ్యపాలన చేసి రాజ్యాన్ని చక్కగా సమపాళ్ళలో నడిపారనమాట. కథ చెప్పుకుందామా అయితేని ఈ కథ పేరు స్వేచ్ఛ. విదర్భ రాజకుమారి తన అంతఃపురంలో ఒక చిలకని పెంచుతుంది. దాన్ని ఎలాంటి దాంట్లో పెట్టిందో తెలుసా? బంగారు పంజరంలో పెట్టి దానికి చక్కగా సమయానికి పండ్లు గింజలు పెడుతూ చాలా అంటే ఒక చంటి బిడ్డను చూసుకున్నట్టుగా ఆ చిలకను చూసింది. చిలకతో చక్కగా మాట్లాడేది. అదే రాజుగారి తోటలో ఒక కొంగ హాయిగా విహరిస్తూ ఉండేదన్నమాట, జీవిస్తూ ఉండేది. తోటలో నుంచి పంజరంలో ఉన్న చిలకను కొంగ ప్రతిరోజు చూస్తూ ఉండేది.
ఒకరోజు చిలుకతో స్నేహం చేయాలనే ఉద్దేశంతో కొంగ అంతఃపురంలో కిటికీ దగ్గరికి వాలింది. చిలుకతో స్నేహంగా మాట్లాడింది. చిలుక కొంగ మధ్య ప్రతిరోజు స్నేహము చిగురిస్తుంది. ప్రతిరోజు వస్తుంది, దాంతో మాట్లాడుతుంది, వెళుతుంది. అవి రెండు చక్కగా కబుర్లు చెప్పుకుంటున్నాయి. ఒకరోజు చిలుకతో, నువ్వు బంగారు పంజరంలో హాయిగా ఉంటూ ఎటువంటి శ్రమ లేకుండా సమయానికి చక్కని ఆహారాన్ని తింటూ ఆనందంగా జీవిస్తున్నావు. నీలాంటి రాజభోగము ఎవరికీ రాదు. అదృష్టం అంటే నీదే అంది కొంగ చిలుకతో. రామచిలుక నవ్వుతూ, మిత్రమా, అదృష్టం అంటే నీది. స్వేచ్ఛగా హాయిగా వస్తున్నట్టు జీవిస్తున్న, వచ్చినట్టుగా నచ్చినట్టుగా జీవిస్తున్నావు. నేను స్వేచ్ఛకు దూరమై పంజరంలో జీవిస్తున్నాను. నాకు వచ్చే ఆహారం కాకుండా వాళ్ళు పెట్టే తిండే తింటున్నాను అంది. కొంగ మాత్రము, ఎందుకో నీ జీవితము చాలా బాగున్నట్లు నాకు అనిపిస్తుంది. ఎటువంటి శ్రమ లేకుండా ఆహారం లభిస్తుంది. నేనైతే చూడు, ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు ఆహారం ఎక్కడ దొరుకుతుందా, ఎక్కడ తెచ్చుకోవాలా అని అనుకుంటూ నేను మాడుస్తూ వానకు తడుస్తూ నా జీవితాన్ని వెళ్ళగక్కుకుంటున్నాను. నువ్వు మాత్రం నీడపట్టు నుండి హాయిగా జీవిస్తున్నావు. నీ జీవితం నాకు ఇచ్చేయి, నాకు హాయిగా ఉంటుంది అని చిలుకుతోంది. అప్పుడు చిలుక ఇలా అంటుంది, అటువంటి ఆలోచన చేయకు. పంజరంలో పంజరంలోని జీవితము కోరుకోకు. నువ్వు కోరుకున్నా కొంగని ఎవరు పంజరంలో పెట్టుకోరు కదా అని విడమర్చి చెప్పింది. కొంగ మాత్రము, నువ్వు నా మాట ఒప్పుకుంటే నేను నీ స్థానంలో రావడానికి వనదేవత ఉంది, వనదేవతను ప్రార్థిస్తాను అంది. చిలుక వద్దు అని ఎన్నిసార్లు చెప్పినా కూడా కొంగ వినలేదు. చివరికి చిలుక నొప్పించింది. కొంగ వనదేవతకి వనదేవతను ప్రార్థించింది. వనదేవత ప్రత్యక్షమై ఏం కావాలి కోరుకోమని అడిగింది కొంగని. అప్పుడు కొంగ ఏమందంటే, నాకు చిలుక రూపం రావాలి, పంజరంలో ఉన్న చిలుక కొంగ అయిపోవాలి అని మమ్మల్ని ఇద్దరినీ మార్చండి అని ప్రాధేయపడింది. అప్పుడు వనదేవత ఏమందంటే, సరే అయితే నీ కోరిక తీరుస్తాను, కానీ అంతఃపురంలో ఉన్న వాళ్లకు నువ్వు చిలుకలాగే కనపడతావు. మరలా పంజరంలోంచి బతుకు బయటకు వచ్చావంటే మాత్రము నేనేం చేయలేను, ఆలోచించుకుని చెప్పు అంది. కొంగ అంది, నన్ను పంజరంలో చేర్చేయి అని మాత్రం అంది. వనదేవత కొంగ అనుకున్నట్లుగానే పంజరంలోకి చిలుకని రప్పించి కొంగను అక్కడికి చేర్చేసింది. కొంగకు చాలా ఆనందంగా ఉంది. అంతఃపురంలో ఉన్న వాళ్ళకు కొంగ చిలుక వలె కనపడుతుంది. చిలుకకు పెట్టే ఆహారం పెడుతున్నారు. చిలుక వచ్చి కొంగతో ఎలా ఉంది జీవితం అని అడిగితే ఆనందంగా ఉంది అని జవాబిచ్చింది. చిలుక మాత్రము స్వేచ్ఛగా బాగా తిరుగుతూ తోటలో ఆనందంగా గడుపుతుంది. కొన్ని రోజులకి కొంగకు స్వేచ్ఛ విలువేంటో అర్థమైంది. చూసావా చిలుక ఎంత చక్కగా తిరుగుతుందో, నేనేమిటి ఈ పంజరంలో ఎలా ఉండిపోయాను, నేను ఎక్కడికి వెళ్ళడానికి లేదు రావడానికి లేదు అంటూ చాలా బాధపడిపోయింది. ఎలా ఏం చేయాలి నేను అని ఇలా చిక్కుకుండిపోయానేమిటి అని బాధపడింది. తన దగ్గరకు వచ్చిన చిలుకతో, నేను పొరపాటు పనిచేశాను, స్వేచ్ఛ లేని జీవితాన్ని అనుభవిస్తున్నాను. నువ్వు చెప్పినా నేను వినలేదు నీ మాట, వనదేవత చెప్పినా వినలేదు, నా తప్పుకు నేను సరైన నాకు సరైన శిక్ష పడిందిలే అంటూ బాధపడింది కొంగ చిలుక దగ్గర చిలుక దగ్గరకు రాగానే. చిలుక చెప్తుంది, మిత్రమా, కోరి కష్టాలు తెచ్చుకోవడం అంటే ఇదే. నీ వేదన నేను చూడలేకపోతున్నాను, నేను చెప్పే ఉపాయం పాటించు అని కొంగ చెవిలో ఒక ఉపాయం చెప్పింది. అప్పుడు కొంగ ఏం చేసిందంటే, ఆ రాత్రి అయిపోయింది. ఉదయమే యువరాణి పంజరం దగ్గరకు వచ్చి చూసింది. పంజరంలో చిలుకలా కనిపిస్తున్న కొంగ చనిపోయినట్టు పడిపోయి ఉంది. చి యువరాణి చిలుక చనిపోయిందనుకుని భావించి పంజరము తెరిచింది. అంతే, చిలుకలాగా కనిపిస్తున్న కొంగ వెంటనే ఎగిరిపోతూ కిటికీలోంచి బయటికి రివ్వన ఎగిరిపోయింది. తన స్నేహితురాలైన రామచిలుక దగ్గరికి చేరింది. ఇద్దరు కూడా చాలా సంతోషంగా హాయిగా కాలాన్ని గడుపుకుని ఎంతో ఆనందపడ్డారనమాట. భగవద్గీతలో కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ నేనే చెప్తానండి. భగవద్గీత ఏ పవిత్ర గ్రంథంలో ఉంది? భగవద్గీత మహాభారతంలోని భీష్మ పర్వంలో ఉంది. భగవద్గీతలో ప్రతి అధ్యాయం ఏ పేరును పిలుస్తారు? అది ప్రతి అధ్యాయాన్ని కూడా యోగము అనే పేరుతో పిలుస్తారు. భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఆన్సర్ పద్దెనిమిది అధ్యాయాలు. భగవద్గీతలోని అధ్యాయాల పేర్లు ఏమిటంటే, మొదటిది అర్జున విషాద యోగము, రెండు సాంఖ్యయోగము, మూడు కర్మయోగము, నాలుగు జ్ఞానయోగము, ఐదు కర్మ సన్యాస యోగము, ఆరు ఆత్మ సంయన యోగము, ఏడు విజ్ఞాన యోగము, ఎనిమిది అక్షర పరబ్రహ్మ యోగము, తొమ్మిది రాజవిద్య రాజగృహ యోగము, పది విభూతి యోగము, పదకొండు విశ్వరూప సందర్శన యోగము, పన్నెండు భక్తి యోగము, పదమూడు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగము, పద్నాలుగు గణత్రయ విభాగ యోగము, పదిహేను పదిహేను పురుషోత్తమ ప్రాప్తి యోగము, పదహారు దైవాసుర సంపద్విభాగ యోగము, పదిహేడు శ్రద్ శ్రద్ధాత్రయ విభాగ యోగము, పద్దెనిమిది మోక్ష సన్యాస యోగము.
ఇంకొక ప్రశ్న, భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ఎన్ని ఉన్నాయో తెలుసా? ఆన్సర్ ఏడు వందల శ్లోకాలు. ప్రతి అధ్యాయానికి చివర ఉండే సంక్షిప్త వ్యాఖ్యానం ఏమిటి? దాని అర్థాలు ఏమిటి? ప్రతి అధ్యాయం చివర ఇతి శ్రీ మహా మహాభగవద్గీత ఉపనిషత్ బ్రహ్మ విద్యాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆద అధ్యాయ సమాప్త అని సంక్షిప్త వ్యాఖ్యానం ఉంటుంది. ధర్మం అంటే ఏమిటి? పరధర్మం అంటే ఏమిటి? ఆత్మ సంబంధమైన ధర్మం స్వధర్మం. పరధర్మమైన పరధర్మం అంటే దేహం సంబంధమైన ధర్మం. మనం మాట్లాడే మాటలు ఏ విధంగా ఉండాలని గీత చెప్తుంది? మనం మాట్లాడే మాటలు సత్యంగా ఉండాలి, పరుషంగా ఉద్రేకంగా ఉండకూడదు. అంతేకాకుండా మన మాటలు ఇతరులను బాధ పెట్టకూడదు, అవి ఎంత నిజమైనప్పటికీ. అందుకే అంటారు పెద్దలు, సత్యం బ్రూయాత్ ప్రియాం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం అని అంటారు. కురుక్షేత్ర యుద్ధం యొక్క అంతరార్థం ఏమిటి? పాండవులకు కౌరవులకు మధ్య జరిగిన కురుక్షేత్ర సంగ్రామము మానవ హృదయములలో నిరంతరము సాగుతున్న మంచి చెడ్డల సంఘర్షణకు సంకేతము. అజ్ఞానమును ఏ విధంగా నిర్మూలించుకోవచ్చును? జ్ఞానం అనే ఖడ్గంతో ఛేదించవచ్చు, జ్ఞానం అనే అగ్నితో దహింపచేయవచ్చును. నరకానికి గల మూడు ద్వారాలు ఏమిటి? కామము, క్రోధము, మోహములే నరకానికి గల మూడు ద్వారాలు. కామక్రోధ మోహమును మనిషిని ఏ విధంగా నాశనం చేస్తాయి? కామం అంటే కోరిక, కర్మనాశనం. కోరిక వల్ల మనిషి ప్రవర్తన చెడిపోతుంది. క్రోధం జ్ఞాననాశనం. క్రోధం వల్ల ఏమవుతుంది? జ్ఞానం నశిస్తుంది. క్రోధం అంటే కోపం. మోహం భక్తి నాశనం. మోహం భక్తిని నాశనం చేసేస్తుంది అన్నమాట. అయితే శ్రీకృష్ణుడు భగవద్గీతను ఎందుకు అర్జునుడికి ఉపదేశించాడు? అర్జునుడు ఏమన్నాడంటే, నాకు యుద్ధము వద్దు, రాజ్యము వద్దు, ఏమీ వద్దు అని చెప్పినప్పుడు, యుద్ధం మానేస్తానని అన్నప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే ఆయనకి కర్తవ్యాన్ని చూపించి నువ్వే వీరుడిగా ధీరుడిగా చేయాలని చెప్పేసి అర్జునునికి గీతాపదేశం చేసి తను విష్ణుమూర్తి అవతారాన్ని పూర్తిగా చూపించాడనమాట. అయితే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.